భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తు నామములో శుభములు. ఈరోజు ఒక విషయాన్ని మీతో నేను పంచుకోవడానికి, నిజాన్ని నిగ్గు తేల్చడానికి మీ ముందుకు వచ్చాను నేను. క్రైస్తవ హైందవ సోదరులారా, దీన్ని గమనించమనవి. అందరూ కూడా ఒకరి మతాన్ని ఒకరిని గౌరవించుకోవాలని, భిన్నత్వం ఏకత్వం కలిగిన ఈ దేశంలో మనం అందరూ సమానంగా బ్రతకాలన్నది భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ రాజ్యాంగం ఇచ్చిన హక్కు. దాన్ని పాటిస్తూ ముందుకు వెళ్తా ఉంటాం అందరూ. అప్పుడప్పుడు మరి తప్పదు కానీ ఒకరినొకరు విమర్శించుకోవడం కూడా జరుగుతుంది. విమర్శన సద్విమర్శ ఉండాలి కానీ వన్ సైడ్ విమర్శ చేసేసి మరి చంకలు కొట్టుకోవడం అనేది తప్పు అంటాను నేను. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఏంటంటే రాజమౌళి గారి గురించి మీ అందరికీ తెలుసు. ఆయన యొక్క ఒక సినిమా ఈవెంట్ లో అక్కడ ఏం జరిగిందంటే, నాకు దేవుడు అంటే నమ్మకం లేదు అని అన్న ఒక్క మాటకి హిందూ సంఘాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఏం చేశాయంటే మరి ఉవ్వెత్తున లేచిపోయి ఒంటికాల మీద నిలబడిపోయి రాజమౌళి సినిమాల్ని బాయ్కట్ చేయండి, రాజమౌళిని బాయ్కట్ చేయండి అని మాట్లాడారు. మంచిదే, మంచిది, అక్కడ వరకు బాగానే ఉంది. ఈ మధ్యలో ఒక పెద్ద ఆయన ఒక మాట మాట్లాడడం జరిగింది. ఆయన ఎవరంటే తెలంగాణ వాస్తవ్యులు చిక్కోటి ప్రవీణ్ గారు. చిక్కోటి ప్రవీణ్ అన్న, మొదటిగా మీకు నమస్కారం అన్న. మీ గౌరవం ప్రకారం నమస్కారం పెడుతున్నాను. నా యొక్క క్రైస్తవ ధర్మం ప్రకారం ప్రైజ్ లార్డ్ చెప్తున్నాను అన్న చిక్కోటి ప్రవీణ్ గారు. మరి మీరు అన్న మాటలు మీరు మర్చిపోయి ఉండొచ్చు, ఒకసారి మీకు నేను జ్ఞాపకం చేస్తాను. మరి చాలా మంచి మాటలు మాట్లాడారండి. ఆయన మాట్లాడినప్పుడు మరి ఆయనకున్న బాధ ఏదో వెలగ్రక్కుకుంటే బాగుంటది, కానీ తిరిగి తిరిగి చిలికి చిలికి గాలివాన అయ్యి మరలా క్రైస్తవుల మీద పడతాం అనుకుంటే అన్నగారు తప్పండి. ఈ భారతదేశంలో మీకంత మాట హక్కు, జీవించే హక్కు ఉందో క్రైస్తవులమైన మాకు కూడా ఉంది అని మీకు ఒకసారి జ్ఞాపకం చేస్తున్నాను అంతే. మీరంటే నాకు వ్యతిరేకం కాదు, మీతో నాకు విభేదం కాదు, మిమ్మల్ని నేనేం కించపరచడానికి ఈ రోజు మీ ముందుకు నేను రావట్లేదు. ఒక విషయాన్ని అయితే మీతో నేను పంచుకుంటాను. ముందు ఈ చిక్కోటి ప్రవీణ్ అన్నగారు ఏం మాట్లాడారో ఒక్కసారి మీరు వినాలందరూ.
నా కొడుకులకు ఒకటే చెప్తా, అరే లుచ్చా నా కొడుకులారా, మీకు నాస్తిక కుక్కలకు ఒకటే చెప్తా, మీకు హక్కు ఉండేమో కానీ వేరోళ్ళ మనోభావాలను కించపరిచే హక్కు లేదు. ఏమనంటే ఆర్టికల్ పట్టుకొని వస్తారు. ఈ కొడుకులు అసలు దేశానికి దేనికి ఉపయోగం? ఈ నాస్తిక కొడుకుల వల్ల ఏం ఉపయోగం చెప్పు? ఏమైనా ఉపయోగమా? ఈ కొడుకులంతా నేను చెప్తున్నా, ఈ నాస్తిక నా కొడుకులంతా హిందూ మతంపై విద్వేషాన్ని విరజమ్మే ప్రయత్నం విషయం ఉంటది వీళ్ళకి హిందువులపై. ఈ కొడుకులకంతా ఈ హిందువులపై విద్వేషంతో ఇట్లాంటి ప్రకటనలు ఇస్తారు. వీళ్ళంతా కూడా హిందూ మతంలో ఉన్న దొంగ క్రిస్టియన్లు ఫస్ట్ అది గ్రహించండి. దొంగ క్రిస్టియన్లు ఫస్ట్ అది గ్రహించండి. ఇలా దొంగ క్రిస్టియన్ల అవతారం ఎత్తుకొని పేర్లు మార్చుకోరు ఈ కొడుకులు. మళ్ళీ మళ్ళీ దేవుళ్ళ పేర్లు ఉంటాయి ఈ కొడుకులకంతా, సూర్య అని, రామ్ అని, అట్లా దేవుళ్ళ. అరే ఫస్ట్ మీరు దేవుళ్ళు మార్చుకుంటారా? మీరు డేవిడ్ అనో అబ్రాహం అనో పేర్లు ఉంటాయి కదా, గొర్రెల పేర్లు ఉంటాయి కదా, పేర్లు ఉంటాయి కదా, గొర్రెల పేర్లు ఉంటాయి కదా, అవి పెట్టుకోండి. మాకు కూడా తెలుస్తుంది మీరు అసలు హిందువులా కాదని. మార్చుకోరు. ఎందుకు మార్చుకోరు తెలుసా? రిజర్వేషన్లు పొందుతారు.
ఈయన ఏం మాట్లాడారంటే, వీడియోలో చూశారు కదా మీరు, ఏం మాట్లాడారంటే, ఒరే లుచ్చానా కొడకల్లారా, ఒరే నాస్తిక కుక్కల్లారా, మీకు హక్కు ఉందేమో, ఎదుటివారి మనోభావాల్ని కించపరిచే హక్కు మీకు లేదు అని మాట్లాడడం జరిగింది. ఎస్ అన్న, సూపర్ మాట్లాడారు మీరు, చాలా అద్భుతంగా. మొదటి ఆ సందర్భాన్ని నేను చూసినప్పుడు చాలా చక్కగా మీరు మాట్లాడారు. ఎందుకని రాజమౌళి గారు ఒకవేళ తప్పు మాట్లాడున్నారు అని మీరు అనుకుంటే, ఆయనకు ఆ హక్కు లేదని మీరు అనుకుంటే, ఒకవేళ ఆయన గురించి మాట్లాడారంటే బాగుంటది. ఆయన నాస్తికుడని మీరు అన్నారు, ఆయన నాస్తికుడని ఆయన చెప్పుకోలేదు, అక్కడ వరకు బాగానే ఉంది. ఈ నాస్తిక కుక్కలు అన్నారు, వారు విషం విరజిమ్ముతారు అన్నారు, ఎదుటి వారి యొక్క మనోభావాల్ని కించపరిచే హక్కు మీకు లేదన్నారు. ఈ మాట మీద మీరు నిలబడాలన్నా, ఎదుటివారి మనోభావాలు కించపరిచే హక్కు రాజమౌళి గారికి లేదని మీరు చక్కగా అక్కడ ఇంటర్వ్యూ ఇస్తూ ఆ ఛానల్లో మీరు మాట్లాడడం జరిగింది. తదుపరి ఏం మాట్లాడారండి, వెంటనే మీరు వీళ్ళు హిందూ ముసుగేసుకున్న క్రైస్తవులు, క్రైస్తవ దొంగలు అని మాట్లాడారు. ఇలా క్రైస్తవుల్ని దొంగలనే హక్కు మీకు ఎవడిచ్చాడు? క్రైస్తవ మనోభావాల్ని దెబ్బతీసేటట్టుగా మాట్లాడే హక్కు మీకు ఎవరు ఇచ్చారండి? చిక్కోటి ప్రవీణ్ అన్న గారు ఒకసారి ఆలోచించండి. ఎదుటివారి మనోభావాల్ని దెబ్బతీసే హక్కు మీకు లేదన్న మీరే వెంటనే ఏం మాట్లాడారంటే క్రైస్తవుల్ని క్రైస్తవ దొంగలు అని అన్నారు కదా. క్రైస్తవులు దొంగలు అనే హక్కు మీకు ఎవరు ఇచ్చారు? క్రైస్తవ దొంగలుగా ఈ రోజు నాస్తికులు ముసుగేసుకున్నారట, మీకు ఎవరు చెప్పారు? ఇంటెలిజెన్స్ రిపోర్ట్ చెప్పిందన్న, లేకపోతే మీరే ఒకవేళ కానీ ఇంటెలిజెన్స్ గా మీ వారిని పంపే తెలుసుకున్నారా? ఎలా మాట్లాడుతున్నారు? క్రైస్తవులు దొంగలని మీరు అంటున్నారు కదా, మీకు ఎవరు ఇచ్చారు హక్కు? క్రైస్తవులు అంత పెద్ద మాట అనడానికి మీకు ఎక్కడి నుంచి హక్కు వచ్చింది? కొనుక్కున్నారా? మీకు ఎవరు అమ్మారా? మీరు లేకపోతే ఎక్కడి నుంచి అప్పు తెచ్చుకున్నారా? లేకపోతే ఎవరి దగ్గర నుంచి అడిగి తీసుకున్నారా? చెప్పండి అన్న. ఎవరి మనోభావాలను మీరే మాట్లాడారు, ఎవరి మనోభావాలను కించపరిచే హక్కు మీకు లేదన్నారు. ఎదుటి వారిని అంత తోలనాడంతా మరి తక్కువగా మాట్లాడే హక్కు మీకు ఎవరు ఇచ్చారు? చెప్పాలి మరి. ఇకపోతే క్రైస్తవులు దొంగలని చెప్తూ, మరి మీకు ధైర్యం ఉంటే మీరు హిందూ పేర్లు పెట్టుకోవడం మానేసి మరి అబ్రహామను మరొక పేరు పెట్టుకొని ఏమని పెట్టుకుని గొర్రె పేర్లు అని అన్నారు కదా. ఏంటి క్రైస్తవ పేర్లు గొర్రె పేర్లా? ఇలాగా మాట్లాడే హక్కు మీకు ఎవరు ఇచ్చారు? క్రైస్తవుల మనోభావాలు దెబ్బతీసేటట్టుకు మీకు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడే హక్కు మీకు ఎవరు ఇచ్చారు అన్నగారు? ఒకసారి చెప్పండి. చిక్కోటి ప్రవీణ్ అన్నగారు, మీరు పెద్దవారు కదా, మీరు గౌరవించే నేను మాట్లాడతాను. న్యాయం మాట్లాడాలి, చక్కగా మాట్లాడాలి. మీ యొక్క స్థాయికి ఇలా దిగజారిపోయి మాట్లాడడం సరికాదండి. ఇలాంటి వ్యాఖ్యానాలు చేయకూడదు. మీరు టీవీ మీడియా ముందు కూర్చొని మాట్లాడింది రాజమౌళి అయితే రాజమౌళి గారి గురించి మాట్లాడాలి. ఆయన ఏమి మాట్లాడలేదని సంగతి అందరికీ తెలుసు. కావాలని కల్పించుకొని మీరు అందరూ మాట్లాడుతున్నారని సంగతి అందరికీ తెలుసు. పోనీ ఒకవేళ మీకు బాధ అనిపించింది, ఆయన దేవుడు లేడని అన్నాడు అనుకో, ఆయన నాస్తికుడిగా మీరు జమేశారు అనుకో, నాస్తికుడు వరకు మాట్లాడాలి కానీ ఆయన్ని దొంగ క్రైస్తవుడని మాట్లాడే హక్కు మీకు ఎవరు ఇచ్చారు? క్రైస్తవ్యాన్ని దొంగని మాట్లాడే హక్కు మీకు ఎవరు ఇచ్చారండి? ఇలా మాట్లాడకూడదు కదా, ఇది తప్పు కదా. ఇదేనా మీ ధర్మం అంటే? ఇదేనా నేర్పించారు? మరి తిట్టింది నా కొడకలు అని అంటున్నారు, నాస్తిక కుక్కలు అంటున్నారు, క్రైస్తవులు దొంగలు అంటున్నారు. ఇదేనా సార్ మీ ధర్మం? ఇదేనా హిందూ ధర్మం అంటే? ఇలాగే మాట్లాడతారు, ఇలాగే ఉంటారు మీరు? మరి ఆలోచించండి ఒకసారి. ఇలాగే మాట్లాడతారు. నేను ఎంత చక్కగా మాట్లాడుతున్నాను, నేను మాట్లాడగలను. క్రైస్తవులు దొంగలు అన్నారు, మీరు కూడా హిందూ దొంగ అండి అని నేను అనగలను. నేను అన్నలాగా ఎందుకన్నంటే నా ధర్మం అది నేర్పించలేదు. ఏమండి, మిమ్మల్ని గౌరవిస్తాను, ఒక అన్నగా గౌరవిస్తాను, పెద్దవారిగా గౌరవిస్తాను, మీకు మర్యాదతోనే నేను మాట్లాడతాను. ఏమండి, ఇక్కడ అందరినీ ఇంకేమన్నారంటే క్రైస్తవులందరినీ గొర్రె పేర్లు పెట్టుకున్నారు అంటున్నారు మీరు. మరి మీరు పెట్టుకున్న పేర్లు కూడా బర్రె పేర్లు అని నేను అనగలను, కానీ నేను అన్నలాగా నా ధర్మం అది నేర్పించలేదు. ఏమంటే ఒక మంచి మాట అడుగుతాను, క్రైస్తవ పేర్లు గొర్రె పేర్లా? అబ్రహాము గారిని పెట్టుకుంటే, ఇస్సాక్ అని పెట్టుకుంటే ఈ పేర్లు గొర్రె పేర్లు మీకు కనపడుతున్నాయా? మనుషుల పేర్లు అండి ఇవి, జంతువుల పేర్లు కాదు. గొర్రె అంటే జంతువు కదా, మనుషుల పేర్లు అవి కదా. మరి ఒకవేళ యేసుక్రీస్తు వారు మిమ్మల్ని మేపువాడిగా నేను ఉన్నాను అని అంటే, ఒక కాపరి ఎలాగైతే గొర్రెలకు ఉంటాడో అట్టి విధంగా నేను ఉన్నాను అన్నాడు. కానీ క్రైస్తవులందరినీ గొర్రెలు అని అనలేదండి. అర్థమవుతుందా? మీరు కల్పించి మాట్లాడుతున్నారు. ఇక జంతువుల పేర్లు ఏమి క్రైస్తవులు పెట్టుకోవట్లేదండి. ఒకనాడు christianity కోసం కష్టపడి పనిచేసినటువంటి ఒక గొప్పవారు, మా పూర్వీకులైనటువంటి ఎవరైతే ఈ యొక్క క్రైస్తవ ధర్మానికి సంబంధించిన పూర్వీకులు ఎవరైతే ఉన్నారో వారు అబ్రహాం గారని, ఇస్సాక్ అని, యాకోబ్ అని రకరకాల పేర్లు పెట్టుకుంటాం. మీకు వచ్చిన నొప్పి ఏముంది? మరి మీరు డైరెక్ట్ గా ఏదో గొర్రె అంటే మీ దృష్టిలో ఎలా ఉందంటే ఒక జంతువుతో మీరు పోలుస్తున్నారు. ఇప్పుడు నేను అడుగుతాను అన్నగారు, మీరు నిజం చెప్పండి, మరి ఇవి మా మనోభావాలు దెబ్బతీసే మాటలుగా మీకు కనిపించలేదా? నిజం మాట్లాడతాను నేను, ఒక మాట చెప్పండి. అసలు ఎవరండి భయంకరమైన పేర్లు పెట్టుకుంటారు చెప్పండి, నేను అడుగుతాను చెప్పండి. ఇప్పుడు పెంటమ్మ అని పేరు ఎవరు పెట్టుకుంటారండి? పెంటమ్మ అంటే తెలిసే, పెంటకే అమ్మ అంట. పెంట అంటే ఏంటి సార్ అసలు? అశుద్ధం అని. అశుద్ధానికి కూడా అమ్మ పెంటమ్మ. ఎవరు పెట్టుకుంటారు? ఈ పేర్లు ఎక్కడ ఉన్నాయి చెప్పాలి, మీరే చెప్పాలి. పెంటమ్మ అని పేరు ఎవరు పెట్టుకుంటారు? ఏమండి, 7 కొండలట అంటే కొండల పేరు ఎవరు పెట్టుకున్నారు? కొండల పేరు, బండ పేరు ఎవరు పెట్టుకున్నారు సార్? 7 కొండలు. ఏమండి, ఇంకేంటి పెంటమ్మ, కిటికీలమ్మ, ఇవన్నీ పేర్లు ఎవరు పెట్టుకుంటున్నారండి చెప్పాలి. భైరవుడు, భైరవు అంటే కుక్క, కుక్క పేరు ఎవరు పెట్టుకుంటున్నారు? డైరెక్ట్ గా భైరవుడు అంటే కుక్క పేరు చెప్పాలి. మరి ఏంటిది ఈ పేర్లన్నీ మీకు తెలిసినవే, తెలియనివేం కాదు. అసలు ఎలాంటి పేర్లన్నీ మీరు పెట్టుకొని క్రైస్తవులు గొర్రె పేర్లు పెట్టుకుంటారంటారేంటి? మీ అసలు ఒకసారి చెక్ చేయండి. మన హైందూ సోదరుల పేర్లన్నీ బయటికి తీస్తే ఇంటి పేర్లు ఇంకా దారుణంగా ఉంటాయండి. ఇంటి పేర్లు ఉంటాయి కదా, ఇంకా దరిద్రమైన పేర్లు ఉంటాయి. మరి అవన్నీ ఎక్కడి నుంచి వచ్చే? నక్కని, కుక్కని, ఇలాంటి పేర్లన్నీ ఇంటి పేర్లు ఉన్నాయి. మరి ఇవన్నీ మరి పేర్లు కాదంటారా? ఇలాంటి పేర్లు పెట్టుకొని, ఇలాంటి ఇంటి పేర్లతో, ఇలాంటి దయానీయ పరిస్థితుల్లో బతుకుతున్నప్పుడు ఇవన్నీ ఈ పేర్లు ఎవరు పెట్టారు, ఎవరిచ్చారని మీరు హిందుత్వాన్ని ప్రశ్నించాలా? ఇదేంటి రావును మనుషులకు పెట్టవలసిన పేర్లు కాకుండా ఇదేంటి ఒక కొండల పేరు మనిషికి పెట్టారేంటి, లేదంటే తలుపుల పేరు మనిషికి పెట్టారేంటి, లేదా ఇంకేంటారు పెంట పేరు మనిషికి పెట్టారేంటి, ఇలా కదా. ఏదో కుక్క పేరు మనిషికి పెట్టారేంటి, ఇలా కదా. ఇలా కదా మీరు అడగవలసింది. మీరు హిందుత్వాన్ని ప్రశ్నించాలండి, క్రైస్తవ్యాన్ని కాదు. ఇంత చండాలమైన భయంకర పేర్లు ఎక్కడ ఉన్నాయంటే హిందుత్వంలోనండి. బ్రదర్ గారు ఎవరు పెట్టారంటారా? మీ ఆర్య బ్రాహ్మణులు పెట్టారు ఇవన్నీ. వాళ్ళ మీద మీరు మాట్లాడాలా? హిందుత్వాన్ని మీరు ప్రక్షాళన చేయండి, అందులో ఉన్న లొసుకులు లోపాలు బయటకు తీసి మాట్లాడండి, అది గొప్పగా ఉంటది. కానీ క్రైస్తవులు దొంగలంటే అలాగే అసలు దొంగలందరూ మీ దగ్గరే కదండి ఉన్నారు. అసలు దొంగలందరూ ఎక్కడున్నారో మీకు తెలుసు. ఆ దొంగలందరినీ పట్టుకోండి, దొంగ మాటలు అన్న వాళ్ళని, దొంగ పేర్లు పెట్టుకున్న వాళ్ళని. ఇది మీరు చేయవలసిన పని. రిజర్వేషన్లు పోతాయని ఇంకొక మాట మాట్లాడారు. ఎందుకు పోతాయి సార్ రిజర్వేషన్లు పోతాయి అని అంటున్నారు? ఎందుకు పోతాయి? అసలు పోవాల్సిన పనే ఉంది. మీకు ఒక మాట చెప్పనా? నేను ఒక క్రైస్తవుడిని, ఎక్స్ హిందువుని, క్రైస్తవుడిగా మారాను. నా భారతదేశం నాకు హక్కు ఇచ్చింది. ఏమండి మరి పేరు మార్చుకోవచ్చు కదని మీరు అడుగుతున్నారు కదా. మాకు తెలిసి పేరు పెట్టలేదండి పూర్వీకులు ఎవరో, మాకు తెలిసి పేరు పెట్టలేదు. ఆ పని ఏదో మీరే చేయండి. ఎవరైతే క్రైస్తవులు ఉన్నారో ఆ క్రైస్తవులందరూ పేర్లు మార్చేసేయండి, మీరే మార్చేయండి. ప్రభుత్వానికి చెప్పండి, ఆ క్రైస్తవులుగా ఉన్న వారందరూ ఎవరైతే ఉంటున్నారో వాళ్ళందరికీ పేర్లు మార్చేయండి అని చెప్పండి. మీరు ఆ పని చేయండి సార్. మా పూర్వీకులు పెట్టిన పేర్లు ఏవైతే ఉన్నాయన్నారు కదా, ఏవో పేర్లు పెట్టుకున్నారో అవన్నీ హిందుత్వం పేర్లు అని అవన్నీ అడిగి పెట్టలేదు. ఉయ్యాల్లో ఉన్నప్పుడు అడిగి పెట్టరు, వాళ్ళు పెట్టారు పూర్వీకులు, వారిని గౌరవిస్తూ ఉంచుకున్నారేమో. మీకేటి బాధ?
మీకేంటి నొప్పి చెప్పండి అన్నగారు, పేరు వల్ల మీకు నొప్పి వచ్చిందా? భారతదేశంలో ఇన్ని భయానక వాతావరణమైన పరిస్థితులు మన ముందు అలముకుంటూ ఉన్నాయి. వాటి మీద ఏమైనా చూడండి. మన భారతదేశంలో ఎక్కువ రేపులు జరుగుతున్నాయి, చేస్తుంది అందరూ క్రైస్తవులు అంటారా ఏంటో ఒకసారి చూడండి. మరి భారతదేశంలో ఎక్కువ స్కాములు జరుగుతున్నాయి, ఎక్కువగా ఉద్యోగాలు లేకుండా మరి మన నిరుద్యోగంతో ఉన్నది మన భారతదేశంలో ఉన్నటువంటి యువత యువక. ఈ భయంకరమైన పరిస్థితులు ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ క్రైస్తవుల జరుగుతున్నాయి అంటారా ఏంటి? ఆలోచించండి. ప్రభుత్వాలు ఎవరివి, పరిపాలకులు ఎవరు, ఇక్కడ నడిపిస్తున్నది ఎవరు, అందులో ఉన్నది ఎవరు, అన్నీ మీకు తెలిసి నేను చెప్పక్కర్లేదు. మీరు జ్ఞానులండి, మీరు తెలివైన వారు, మీరు గొప్పవారు. ఏమండి చిక్కోటి ప్రవీణ్ గారు, మరి ఇంత తెలివితేటలు ఉండి ఇంత జ్ఞానవంతులైన మీరు ఇలాంటి అల్లరి చిల్లర మీడియాలో ఇలాంటి చిల్లర మాటలు మీరు ఆడడం చాలా తప్పు సార్. ఇవన్నీ చిల్లర మాటలే అంటాను నేను. ఎందుకంటే మీరు గొప్పవారిగా ఉన్నప్పుడు చాలా జ్ఞానంగా మాట్లాడాలి. ఇంత తక్కువగా మీరు మాట్లాడి క్రైస్తవులు దొంగలు, మా మనోభావాలు దెబ్బతీసే హక్కు మీకు లేదన్నప్పుడు ఎదుటి వాళ్ళ మనోభావాలు దెబ్బతీసే హక్కు మీకు ఉందా? అలా మాట్లాడకూడదు, తప్పు కదా. మనం అందరూ భారతీయులు, కలిసి ఉందాం. మీకు తప్పు అనిపిస్తే ఆ వ్యక్తి గురించి మాట్లాడండి, కానీ christianity గురించి మాట్లాడే హక్కు చిక్కోటి ప్రవీణ్ అన్నగారు మీకు లేదు, మీకు లేదు. మీరు మాట్లాడడానికి మాట్లాడవలసిన అవసరత కూడా లేదు. ఎవరేం పేరు పెట్టుకుంటారు, మీకేంటి పేరు పెట్టి బొడ్డు కోసి మీరు పేరు పెట్టారా, బొడ్డు కోసి మీరు పేరు పెట్టారని బాధపడుతున్నారా ప్రవీణ్ అన్నగారు? లేదా వాళ్ళు ఏమన్నా మీరు పోషిస్తున్నారా పేర్లు పెట్టుకున్న వారిని? లేదు కదా. మరి ఎందుకు మీరు బాధపడుతున్నారు? మీ బాధలో న్యాయం ఉంటే, ఒకవేళ మీ మనోభావం ఏదైనా దెబ్బతింటే, నాస్తికులుగా ఉన్నవారు ఎవరైనా మిమ్మల్ని అవమానపరిస్తే వారి గురించి మాట్లాడండి. అంతేగాని christianity ని దానికి జోడించి ఇంకొక రెండు మాటలు మీరు మసాలా కలిపి అవన్నింటినీ కూడా క్రైస్తవ్యం మీద రుద్దేస్తామంటే అది తప్పండి. ఇలాంటి తప్పు మరొకసారి మీరు చేయరని ప్రేమపూర్వకంగా మీకు తెలియజేయచ్చు. దేవుడి చిత్తమైతే మరొక అంశంతో మీ ముందుకు వస్తాను. దేవుడు మీ అందరినీ దీవించును గాక. Thank you all. God bless you.